ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మున్సిపల్ శాఖ మంత్రిగా సిఆర్జే అమరావతి రాజధాని కంటే బాధ్యత కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం బిల్డింగ్ అప్రూవల్ అంటే ఆన్లైన్లో వితిన్ మినిట్లో అప్రూవల్ వచ్చే సిస్టమ్ని తీసుకొచ్చాం అదేవిధంగా మున్సిపాలిటీలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం ప్రజలకి ఉపయోగపడే తిట్టుగా ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం పేదలు నిరుపేదలకి దాదాపు పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసి హై టెక్నాలజీ జనవరి ఫస్ట్ ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై తేదీకి అంటే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులు ఆ రోజు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది అది కేవలం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన నమ్మకంతో ఇచ్చారు దానికి తగ్గట్టుగానే దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి టెండర్ సాక్ష్యాలుగా శాంక్షన్ చేయటం అందులో కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ అధికారులకి భవనాలు దాదాపు నైంటీ పర్సెంట్ కొన్ని అయిపోయినాయి కొన్ని ఎయిటీ పర్సెంట్ అయినాయి కొన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి అదేవిధంగా రోడ్లు డ్రైన్సు అండర్గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ మొత్తం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు లక్షలుగా ఖర్చు పెట్టడం కూడా జరిగింది అయితే గత ప్రభుత్వం వాటిని అన్నింటినీ చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆటలాడి ఎక్కడా రాజధాని లేకుండా ఈ రాష్ట్రానికి చేసింది ఏ రాష్ట్రానికైనా రాజధాని అంటూ ఉండాలి అయితే ఈరోజు ఆ రోజు రైతులు యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారంటే ప్రపంచంలో ఒక రికార్డ్ దీన్ని హార్వర్డ్ యూనివర్సిటీ కూడా ఒక కేస్ స్టడీగా తీసుకుని మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసింది అలా చేసిన రాజధాని నిర్ణయం చేశారు ఈరోజు ఆ బాధ్యతను కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇవ్వడం జరిగింది దీన్ని కూడా యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేస్తున్నాం అధికారులతో డిస్కస్ చేసి ఒక పది పదిహేను రోజుల్లో వీలైనంతరకు పది పదిహేను రోజుల్లో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని అక్కడ అమరావతి క్యాపిటల్ ఎన్ని అంటే మా ఇండ్లో అయితే రెండున్నర సంవత్సరాల కంప్లీట్ చేయాలని యాక్చువల్గా అంటే గతం నేను చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన అనుభవంతో నా ఎస్టిమేషన్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను దాన్ని అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత ప్రజలకి ఖచ్చితంగా తెలియజేస్తాం ముందుగా అంటే ఎన్ని సంవత్సరాలు చేయగలం రెండు సంవత్సరాల రెండున్నర సంవత్సరాలు నా యొక్క అనుమూలైతే రెండున్నర సంవత్సరంలో పూర్తి అవుతుంది చేయాలని చేస్తే ప్రపంచంలో టాప్ రాజధానిలో ఫైవ్ టాప్ ఫైవ్లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు కళ ఖచ్చితంగా టాప్ ఫైవ్లో వన్ అవుతుంది అలాంటి రాజధానిని నిర్మించి ఆ రోజు రైతులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా చేస్తున్నాను తెలియజేస్తాను